కరెంటు ఛార్జీల పెంపును నిరసిస్తూ పుత్తూరు మున్సిపాలిటీ నందు మరమగ్గ కార్మికుల ఆధ్వర్యంలో చేపట్టిన భారీ ర్యాలీలో నగరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గాలి భానుప్రకాష్ పాల్గొని ప్రసంగించారు. ఒక్క ఛాన్స్ పేదలను రోడ్డున పడేసింది. తప్పు చేశాం, మళ్లీ బాబే రావాలని ప్రజలంటున్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రం సర్వనాశనమయ్యింది. ప్రజల నుండి ఉద్యోగాల వరకు అందరినీ మోసం చేశారు. వేల కోట్లు పన్నులు, ఛార్జీలు భారం మోపి ప్రజల కంట కన్నీరు తెప్పిస్తున్నారు.
మరమగ్గాల కరెంట్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, మరమగ్గాల కరెంట్ ఛార్జీలు కొట్టొద్దు, కొట్టొద్దు, పేదవాడి కడుపు కొట్టొద్దు, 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 పేదవాడి కడుపు కొట్టొద్దు, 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 కొట్టొద్దు. కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు. మరమగ్గాల కార్మికులు రక్షించాలి. మరమగ్గాల కార్మికులు రక్షించాలి. మరమగ్గాల కార్మికులు రక్షించాలి. మరమగ్గాల కార్మికులు రక్షించాలి. మరమగ్గాల కార్మికులు.